ఇల్లంతకుంట మండల కేంద్రంలోని ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన బీజేపీ నాయకులు మట్టా పవన్ రెడ్డి. భారతీయ జనతా పార్టీ కరీంనగర్ మెదక్ ఆదిలాబాద్ గ్రాడ్యుయేటెడ్ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా బీజేపీ నాయకులు మట్టా పవన్ రెడ్డి ఆధ్వర్యంలో ఇల్లంతకుంట మండల కేంద్రంలోని కనగర్తి, శ్రీరాములపల్లి, మాల్యాల, రామన్నపల్లి గ్రామాలలో ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మట్టా పవన్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎన్నికల్లో భాగంగా బీజేపీ పార్టీ అభ్యర్థి డాక్టర్ సిహెచ్ అంజిరెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పట్టభద్రులను కలిసి కరపత్రాలను పంపిణీ చేస్తూ అంజిరెడ్డి గారు ఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేసిన సేవా కార్యక్రమాలను తెలియపరుస్తూ అలాగే నిరుద్యోగ నిర్మూలనకు ప్రాధాన్యత చేస్తారని, ఉద్యోగ క్యాలెండర్ అమలు 2025 లోపు 2 లక్షల ఉద్యోగుల భర్తీపై ప్రభుత్వంపై జాబ్ మేళాల ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఏర్పాటు కొరకు కృషి చేస్తారని తెలిపారు. ఇక మీ ఓటుతో పాటు మీ బంగారు భవిష్యత్తుకు బలమైన పునాదులు వేయండి అని గ్రాడ్యుయేట్లను కోరారు. ఇక ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మట్టా పవన్ రెడ్డి, ఉప్పల శ్రీనివాస్ రెడ్డి, దురిశెట్టి ఓంకార్, ఈశ్వర్, అనిల్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఇలా 27న జరిగే పట్టభద్ర ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలోని కొన్ని గ్రామాలలో ప్రచారాన్ని బీజేపీ అభ్యర్థి అయినటువంటి డాక్టర్ చిన్నమల్లై అంజిరెడ్డి గారి తరఫున ఇంటింటికి గ్రాడ్యుయేట్ల దగ్గరికి తిరిగి వెళ్తూ ఆయన చేసిన సేవలను గుర్తు చేస్తూ మరియు రేపు పొద్దున శాసనమండలికి పోయి మన కోసం ఏ విధంగా కొట్లాడి మన కోసం ప్రభుత్వాన్ని ప్రశ్నించి మనకు సమస్యలకు కోసం పోరాడే వ్యక్తి అయిన చిన్నమల్లి అంజిరెడ్డి గారి గురించి వివరిస్తూ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి చిన్నమల్లి అంజిరెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని ఒక్కొక్కరికి గ్రాడ్యుయేట్ దగ్గరికి తిరుగుతూ తెలియపరచడం జరిగింది.